నమస్తే amigos, welcome to the AJ Multiple Trader. Okay guys, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మీతో మాట్లాడుతున్నాను. ఓకే గాయస్, అయితే మనం ఇప్పుడు 2 లక్షలకు విలువ గల ఒక స్టాక్ మార్కెట్ కోర్సును అయితే ఫ్రీగా చెప్పాలని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో అందుకోసం ఇన్ని రోజులు వెయిట్ చేశాను అండ్ నాకు కూడా కుదరలేదు. ఓకే, మనం ఇప్పుడు స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోవాలనుకుంటే, బయటకు వెళ్ళి నేర్చుకోవాలనుకుంటే కోర్సెస్ అమ్ముతున్నారు కదా, దాదాపు 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలు అయితే ఛార్జెస్ చేస్తున్నారు. సో రియల్గా చెప్పాలి అంటే మనకు ఏది లింక్ అయినా సరే యూట్యూబ్లో అయితే దొరుకుతుంది. సో డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. సో అదే అమౌంట్ యూజ్ చేసుకొని మీ లైఫ్ని మీరు గ్రో చేసుకోండి. Because of stock మార్కెట్లో గ్రో అవ్వాలి అంటే ఓన్లీ వినడం, ఎవరో చెప్తే నేర్చుకోవడం మాత్రమే కాదు, ప్రాక్టీస్ అనేది ముఖ్యంగా వర్క్ అవుతుందన్నమాట. సో అందువల్ల నేను కంప్లీట్గా స్టాక్ మార్కెట్ కోర్స్ అనేది ఫ్రీగా చెప్పాలని ఫిక్స్ అయ్యాను. సో నేనైతే ఫ్రీగా చెప్తాను, మీరు దాన్ని వినండి, ప్రాక్టీస్ చేయండి. సో మీరు ఎలాగో కోర్సుకి డబ్బులు పెట్టే బదులు ఆ డబ్బులతోని మీరు ట్రేడింగ్ చేసుకొని అప్పుడు నేర్చుకోండి. అర్థమవుతుందా? తక్కువ డబ్బులు పెట్టుకోండి, ఒక 10,000 20,000 పెట్టుకొని నేర్చుకోండి. సో మీకు పోయినా తక్కువ అమౌంట్ పెట్టుకుంటే మీకు పోయినా ఏమనిపించదు అండ్ మీకు ప్రాక్టీస్ అవుతుంది. సో ఓన్ స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. సో ఎప్పుడైనా సరే ఒకరు చెప్పిన దానికంటే మనం ప్రాక్టీస్ చేసినప్పుడే ఈ స్టాక్ మార్కెట్లో ముఖ్యంగా మనం ట్రేడర్ అయితే సక్సెస్ఫుల్ అవ్వగలుగుతాం. Okay, so first of all నేను మీ అందరికీ చెప్పడానికి ఒక 10 వీడియోస్ అయితే చేయాలని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో 10 క్వశ్చన్స్ అయితే ఈ విధంగా రాసుకున్నాను. సో 10 వీడియోస్ అయితే స్టాక్ మార్కెట్ కోర్స్ పైన అయితే రాబోతున్నాయి. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా comment అయితే చేయండి, నేను దానికి సంబంధించి వీడియోస్ అయితే చేస్తానన్నమాట. అండ్ అలాగే మీరు నాకు చేయాల్సిన సహాయం ఏంటంటే సబ్స్క్రైబ్, లైక్ అండ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే గాయస్, అయితే ఫస్ట్ మన క్వశ్చన్ వచ్చేసి what is the stock market? అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ఇది తెలియాలి first of all. So what is the stock market? For example, మనం వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తాం, అక్కడ ఏముంటాయి? వెజిటేబుల్స్ ఉంటాయి. అలాగే స్టాక్ మార్కెట్లో కూడా స్టాక్సే ఉంటాయి. మనము ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం మార్కెట్కి వెళ్ళాం, అక్కడికి మనం వెళ్ళాలి అంటే మనకేం కావాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వెహికల్ పక్కకెట్టండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర మనీ ఉండాలి, మన దగ్గర ఒక బస్తా ఉండాలి. ఓకే, సో అలాగే మనం ఒక మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలి, మనం అక్కడ డబ్బులు పెట్టుకోవాలి, ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ట్రేడింగ్ చేయాలి అంటే మనకు కావాల్సింది ఒక సంచి కావాలి కదా. సో ఆ సంచి ఏంటంటే డీమ్యాట్ అకౌంట్. ఓకేనా? సో డీమ్యాట్ అకౌంట్ ఫ్రీగానే చాలా దొరుకుతాయి. సో నాకు చాలా అకౌంట్స్ ఉన్నాయి, బట్ నేను మాత్రం ఒకటే ప్రిఫర్ చేస్తాను, ఏంజల్ వన్. ఓకేనా? సో ఏంజల్ వన్ అనేది బిగినర్స్కి కూడా చాలా నీట్గా ఉంటుంది, చాలా క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. సో నేనైతే దాన్ని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరైతే దాని ద్వారా అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మనకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే గైస్, అయితే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు డిమాట్ అకౌంట్లో అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. సో ఎలా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ అసలు మార్కెట్ అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, మనం లోపల ఏం చేయాలి, ఆ విషయాలు అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు డిమాట్ అకౌంట్లు ఓపెన్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ నేను ఆల్రెడీ లాగిన్ అయి పెట్టేసుకున్నాను. ఏంజల్ వన్లో ఈ విధంగా ఉంటుంది ఇంటర్ఫేస్ అనేది. సో ఇవన్నీ స్టాక్స్ చూస్తున్నారుగా, Idea, NCC, Bank of Baroda, Adani Enterprises ఇవన్నమాట. సో గాయస్, ఏదైనా స్టాక్ కొనాలనుకుంటే ఈ విధంగా బై ఆర్డర్ ప్లేస్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా డెలివరీ అని చూపిస్తుంది. సో ఇక్కడ మనం స్టాక్స్ క్వాంటిటీ యాడ్ చేసేసి ఇక్కడ ఫుల్ అమౌంట్ కొట్టేస్తే మనకు అది పోర్ట్ఫోలియో ఇక్కడ వచ్చేసి ఇక్కడ పోర్ట్ఫోలియోలోకి మనకు యాడ్ అయిపోతూ ఉంటాయి. సో నిన్న కంప్లీట్గా నేనైతే ఎగ్జిట్ అయిపోయాను. సో నేను వేరే అకౌంట్స్లో ట్రేడింగ్ చేస్తున్నాను, ఇది మీకు చూపించడానికి ఓపెన్ చేశాను. ఓకేనా, ఇక్కడ ఈక్విటీలో మీ అమౌంట్, మీ షేర్స్ అనేది అండ్ P&L అనేది చూపిస్తాను అనమాట. సో మీరు ఏమైనా bonds, gold bonds, sovereign gold bond అలాంటిది కొంటే ఇక్కడ చూపిస్తాను అనమాట. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఓవరాల్గా అన్నీ చూపిస్తాయి, mutual fund, sovereign gold bonds, equity ఇవన్నీ. ఓకే, ఇలా ఉంటుంది. సో మనకు పొజిషన్స్ వచ్చేసి ఇక్కడ ఇదేమో వాచ్ లిస్ట్. ఓకే, ఇక్కడ 5 వాచ్ లిస్ట్ అయితే నేను పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇవి న్యాచురల్ గ్యాస్, ఇలా వాచ్ లిస్ట్ ఈ విధంగా నేనైతే యాడ్ చేసుకున్నాను. సో ఇవేమో ఆర్డర్స్. ఓకేనా, ఓపెన్ ఆర్డర్స్. ఓపెన్ ఆర్డర్స్ అంటే ఏం లేదు, ఇప్పుడు ఎన్సీసీ ఉంది 284 రూపాయలు కదా, నేను 280కి వస్తే నేను పెట్టుకుంటానని ఒక లిమిట్ ఆర్డర్ పెట్టాను అనుకుందాం, అవి ఇక్కడికి వచ్చేసి ఉంటాయి అన్నమాట. అండ్ పొజిషన్స్ ఉంది కదా, సో ఈ ఆర్డర్స్ ఎప్పుడైతే ఎగ్జిక్యూట్ అయిపోతాయో, అంటే మనం కొన్న ధరకు నేను ఇప్పుడు 280 కాడ నేను కొంటానని పెట్టాను, అది ఎప్పుడైతే ఎగ్జిట్ అయిపోతుందో అప్పుడు ఈ పొజిషన్స్లోకి వచ్చేస్తాయి అనమాట. ఓకేనా, అండ్ ఇదేమో మనం బై చేసింది, సెల్ చేసింది ఇక్కడ హిస్టరీ చూపిస్తుంది. ఓకే, ఇది స్టాక్ సిప్, అదే మనం సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు కదా, అదనమాట. సో జీటీటీ ఆర్డర్ గురించి అంతగా ఇంపార్టెంట్ ఏం కాదు, సో అది వదిలేసేయండి. సో బాస్కెట్ ఆర్డర్ అనేది ఏంటంటే మనం ఏదైనా స్ట్రాటజీస్ వర్క్ చేయాలనుకున్నప్పుడు ఇందులో ఈ విధంగా వేసుకొని చూస్తామన్నమాట. సో మనకి ఎంత అమౌంట్ అవుతుంది, మన స్ట్రాటజీస్ ఎలా వర్క్ అవుతున్నాయి, అలాంటివన్నీ చూసుకోవచ్చు. ఓకే, అండ్ ఇంకా చూసినట్లయితే ఇలా మన డిమాట్ అకౌంట్ డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట ఇక్కడ టచ్ చేసినట్లయితే. Okay, so close, basket order close. So నేనైతే ఇందులో ఎలాంటి అమౌంట్ అయితే ఉంచలేదు. ఓకే, ఇక్కడ మన ప్రాఫిట్ అండ్ లాసెస్ ఇందులో చూసుకోవచ్చు, మన స్టేట్మెంట్, ఇక్కడ ట్రేడ్కి ఎన్ని ఛార్జెస్ అయినాయి, సో ఇలాంటివన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ మనం బ్యాలెన్స్ ఎలా యాడ్ చేయాలంటే ఇక్కడ యాడ్ ఫండ్స్, విత్డ్రాల్ చేయాలంటే ఇలా. సో అర్థమవుతుందా, ఇలా యాడ్ ఫండ్స్లోకి వచ్చేసి మనం డబ్బుల్ని ఇక్కడ ఎంటర్ చేసేసి కొట్టేస్తే మనకి ఇక్కడ అకౌంట్ చూపిస్తుంది కదా, సో ఆ విధంగా అన్నమాట. ఓకే, అండ్ ఇంకా ఇక్కడ చూద్దాం. సో మనం స్టాక్స్ అయితే హోల్డింగ్లో పెట్టుకుంటే అది అయితే ఇక్కడ ప్లెడ్జింగ్ చేయొచ్చు. ఓకే, ఇదేమో M2 అంటే ఇది ఇంతకుముందు బాగుండేది, ఇప్పుడు కేవలం 1 మంత్ మాత్రమే ఇస్తున్నారు. సో అది వదిలేసేయండి, వద్దు. ఓకే, ట్రాన్స్ఫర్ స్టాక్స్ ప్రొఫైల్ ఈ విధంగా ఉంటుంది అనమాట. మనం వెరిఫికేషన్ ఏదన్నా చేయలేకపోతే ఇక్కడికి వచ్చి మళ్ళీ చేసుకోవచ్చు. అండ్ డీమ్యాట్ అకౌంట్ ఎలా ఓపెన్ చేసుకోవాలనే వీడియోలో నెక్స్ట్ వీడియోలో నేనైతే అన్ని క్లియర్గా చెప్తాను. అది మనకు కేవైసీ ఎలా ఉంటుంది, PAN card, Aadhaar card, so photo, signature ఎలా అడుగుతుంది, ఇవన్నీ నేనైతే చెప్తాను అనమాట. ఓకే, సో ఇప్పుడు మనకు అర్థమవుతుంది కదా. సింపుల్గా చెప్పాలంటే మనకు వెజిటేబుల్ మార్కెట్ ఉంది. సో వెజిటేబుల్ మార్కెట్లో వెజిటేబుల్స్ ఎలా ఉంటాయో స్టాక్ మార్కెట్లో స్టాక్స్ ఇలాగా ఉంటాయి అన్నమాట. ఓకే, అండ్ ఇందులో చాలా టైప్ ఆఫ్ మార్కెట్స్ ఉంటాయి. అది నెక్స్ట్ వీడియో అయితే చేయబోతున్నాను. సో ఇప్పుడు స్టాక్స్ ఉన్నాయి, మనం ఏం చేస్తాం, బార్గెన్ చేస్తాం కదా. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, టమాటాలు 50 రూపాయల కిలో ఉంటే 40 రూపాయలకి ఇస్తారా అని అడుగుతారు కదా. సేమ్ అలాగే ఇప్పుడు ఇక్కడ మనకు 284 రూపాయలు ఉంది. సో ఈ చార్ట్ చూసేసి ఇక్కడ 84 ఉంది, ఇక్కడ వరకు వస్తే నేను కొంటా, 83కి వస్తే నేను కొంటా, లేదంటే 82కి వస్తే నేను కొంటా అని పెట్టుకుంటే అది బార్గెన్ చేసినట్టు. సో అక్కడ వరకు వస్తే నీకు అమ్ముతున్నట్టు, లేదు అక్కడికి రాలేదంటే దానికి డిమాండ్ బాగున్నట్టు. సో డిమాండ్ బాగున్నప్పుడు లేదమ్మా అమ్మమ్మ వెళ్ళిపోమంటారు కదా. సేమ్ అలాగే చాలా సింపుల్గా స్టాక్ మార్కెట్ అర్థం కావాలి అంటే మీరు వెజిటేబుల్ మార్కెట్ వెళ్ళండి, అక్కడ ఒకసారి బార్గెన్ చేయండి, మీకే సింపుల్గా అర్థమైపోతుంటుంది. ఏ మార్కెట్ అయినా అంతే, డిమాండ్ అండ్ సప్లై పైన మాత్రమే నడుస్తుంటుంది ఏ మార్కెట్ అయినా. సో డిమాండ్ ఉందంటే అది పెరుగుతూనే ఉంటుంది, డిమాండ్ లేకపోతే అది పడుతూ ఉంటుంది. ఓకేనా గాయస్, అయితే ఇప్పుడు మనకు బార్గెన్ చేయడం అయితే రావాలన్నమాట. ఓకే, సింపుల్గా స్టాక్ మార్కెట్ అంటే వెజిటేబుల్ మార్కెట్లో ఆలోచించండి. సో మనకు మంచి మంచి ఇప్పుడు మనం ఏం చేస్తాం, ముక్కిపోయిన మూలిగిపోయిన అయితే తీసుకోం కదా కూరగాయలు. సో మనం ఇందులోకి వచ్చి కూడా స్టాక్ మార్కెట్లో ఏవి బాగున్నాయి, ఏ స్టాక్స్ బాగున్నాయి, ఏవి రిజల్ట్స్ బాగున్నాయి, ఏది ఆర్డర్ బుక్ బాగుంది, ఏవి కంటిన్యూగా రిజల్ట్స్ మంచిగా పోస్ట్ చేస్తున్నాయి, ఏది గ్రోత్లో ఉన్నాయి. సో ఈ విధంగా చూసుకోవడం బెటర్ అన్నమాట. అంటే మనం ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి టమాటాలు తాజాగా ఉన్నాయా లేదా, అవి రేట్ ఎంత చెప్తున్నాడు, సో కొనొచ్చా లేదా అని ఏ విధంగా ఆలోచిస్తామో, ఇప్పుడు ఎన్సీసీ ఇది సిమెంట్ స్టాక్, ఇది కొనాలా లేదా, ఇప్పుడు డిమాండ్ ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఇది బ్యాంక్ స్టాక్, ఇప్పుడు దీని ధర ఇప్పుడు ఎంత ఉంది, ఇంతకుముందు ఎంత ఉండే, ఇప్పుడు మనం కొనొచ్చా లేదా. అదానీ ఎంటర్ప్రైజెస్, సో ఇది ఇప్పుడు కొనొచ్చా లేదా, ఇప్పుడు ఉన్న ప్రైస్ చాలా తక్కువలో ఉంది, సో ఇప్పుడు కొనుక్కుంటే బాగుంటుంది, ఎందుకంటే ఇంకా 3,500 వరకు కూడా పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆ విధంగా హిండెన్బర్గ్, సో హిండెన్బర్గ్ కూడా చాలా డౌన్లో ఉంది. సో మనకు మార్కెట్ ఫాల్ చాలా వరకు అయింది కాబట్టి ఇప్పుడు ఏ స్టాక్ కొని పెట్టుకున్నా అయితే మనకైతే 100% రిజల్ట్స్ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు జొమాటో చూద్దాం. ఓకే, జొమాటో చూసారుగా ఎంత బాగా పెరిగిందో. సో జొమాటోలో పెట్టి వదిలేసిన వాళ్ళకి ఎంత మంచి రిజల్ట్స్ ఇచ్చాయి అంటే కొన్ని వద్దులు చాలామందిని బాధ పెట్టింది జొమాటో. కానీ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ ఎన్నటికైనా కింగేనబ్బా. సో కొని వదిలేసేవాడు స్టాక్ మార్కెట్లో 100% సక్సెస్ అవుతాడు. అది ఓన్లీ స్టాక్స్లోనే. మీరు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ కొని వదిలేస్తారంటే సెట్ కాదు. అండ్ ఓకే, సో ఇక్కడ చూస్తున్నారుగా, ఇవన్నీ నేను ప్రిఫర్ అండ్ ఎక్కువ ట్రేడింగ్ are investment పెట్టే స్టాక్స్ అనమాట. సో నేనైతే వీటినే ఫోకస్ చేస్తూ ఉంటాను. సో నేనైతే అనుకుంటున్నాను మీకు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి అనే ఒక అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. Because ఏదైనా ఓకే, స్టాక్ మార్కెట్ అంటే అదేదో రాకెట్ సైన్స్ అని అనుకోకండి. ఏదైనా ఇప్పుడు మనం మార్కెట్, రియల్ ఎస్టేట్ కానీ, కూరగాయల మార్కెట్ కానీ, ఇంకేదైనా సరే మనం ఏం చేస్తాం, వెళ్తాం, బార్గెన్ చేస్తాం, దానికి డిమాండ్ ఎంత ఉంది, మనం ఎంత పెట్టాలి అనేది ఆలోచిస్తాం, కొనాలా వద్దా, ఇప్పుడు దానికి డిమాండ్ ఉందా. సో ఈ విధంగా ఆలోచించి తీసుకున్నట్లే స్టాక్స్ కూడా అలాగే తీసుకోవాలి. సో ఇప్పుడు సిమెంట్ స్టాక్స్ తీసుకుంటే ఓకే, ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రో అవుతుందా అయితే తీసుకోవచ్చు, IT sector grow అవుతుందా అయితే IT సెక్టర్లో ఉన్న స్టాక్స్ తీసుకోవాలి. సో ఈ విధంగా ఆలోచించి తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నిత్యావసర వస్తువులు మనకి ఏమేమి ఉంటాయి ఇలాంటివి తీసుకున్నా కూడా మనకైతే బాగుంటుంది. ముఖ్యంగా మనకు స్టాక్స్ గురించి తెలియాలంటే మనం జనరల్గా చూసే కంపెనీస్, మన కళ్ళ ముంగడ కనిపించే కంపెనీస్ని మనం అనాలిసిస్ చేసుకొని కొన్ని లిస్ట్ రాసి పెట్టుకొని అందులో ఇన్వెస్ట్మెంట్ పెడితే 100% రిజల్ట్స్ బాగుంటాయి. సో ఫైనల్గా రెండు ముక్కలు చెప్తాను. స్టాక్ మార్కెట్ అంటే ఏం లేదు, డిమాండ్ అండ్ సప్లై పైనే ఏ మార్కెట్ అయినా రన్ అవుతుంది. స్టాక్ మార్కెట్ కూడా అంతే. సో ఏ స్టాక్ అయినా సరే దానికి డిమాండ్ ఉందంటే అది పెరుగుతూ ఉంటుంది, డిమాండ్ లేకపోతే పడిపోతూ ఉంటుంది. సో డిమాండ్ ఉన్న స్టాక్స్, క్వాలిటీ స్టాక్స్ని ఎంచుకొని ప్రిఫర్ చేసుకొని కొనుక్కోవడం అనేది ముఖ్యం అన్నమాట. అండ్ డీమ్యాట్ అకౌంట్ అంటే కూడా ఏం లేదు. సో ఇంతకుముందు పేపర్ వర్క్ అనేది ఉంటుండే, సో ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది కదా. సో యాప్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో మనకు అందులో మంచి యాప్ అని వచ్చేసి ఏంజల్ వన్ అనమాట. దీని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ఏంజల్ వన్లో మనం లాగిన్ అయిపోయి మన కేవైసీ డీటెయిల్స్ కంప్లీట్ చేసేసుకుంటే ఈ విధంగా మనకి ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. సో అందులో డబ్బులు యాడ్ చేసుకొని అక్కడ కనిపించే స్టాక్స్ని డెలివరీలో కొనుక్కోవడం అండ్ పెరిగిన తర్వాత అమ్మేయడం, ఇంతే సింపుల్. This is the and ఒక స్టాక్ మార్కెట్ని చాలా సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఈ నాలెడ్జ్ అయితే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ మనం ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద comment అయితే చేయండి, నేనైతే వీడియో చేస్తాను. And how to trade stocks and next video అయితే రాబోతుంది. ఓకే గాయస్, ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.